విహారి ఇంట్లో కనక మహాలక్ష్మి పూజా మందిరంలోకి వెళ్ళి దీపం పెడుతూ ఉంటుంది. అటుగా పద్మాక్షి వెళ్తూ కనక మహాలక్ష్మిని చూస్తుంది. పద్మాక్షి కోపంగా ఏయ్ లక్ష్మి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. కనక మహాలక్ష్మి భయపడుతూ లక్ష్మి వైపు చూస్తుంది. ఇక పద్మాక్షి అరుపులకు అందరూ కూడా బయటికి వస్తారు. ఏమనుకొని నువ్వు మా దేవుడి గదిలో దీపం పెడుతున్నావు? నువ్వు ఎవరో ఏంటో ఎవరికీ తెలీదు. నిన్ను గుమ్మం దాటించి లోపలికి రానివ్వటమే మేం చేసిన తప్పు. అలాంటిది మా ఇంటి దేవుడి దగ్గర అడుగు పెడతావా? ఈ ఇంట్లో నువ్వేంటో నీ స్థానమేంటో తెలుసుకొని మసులుకోవాలని నీకు తెలీదా అని చెప్పి పద్మాక్షి కనక మహాలక్ష్మిని నిలదీస్తూ ఉంటుంది. అసలు ఏ అర్హత ఉందని ఈ లక్ష్మి మన ఇంట్లో మన దేవుడి దగ్గర దీపం వెలిగిస్తుంది అని పద్మాక్షి నిలదీస్తూ ఉంటే కనక మహాలక్ష్మి భయపడిపోతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.